ఆనంద్, ఆకాష్, అమ్ము, అంజు నలుగురు పిల్లలు లాన్లో హ్యాపీగా ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. బాగి గుమ్మం దగ్గర నిలబడి వాళ్ళ ఆటని చూసి చాలా సంబరపడిపోతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి మనోహరి, రాథోడ్ కూడా వస్తాడు. రాథోడ్ పిల్లల్ని ఆనందంగా చూస్తూ ఉండగా మనోహరి మాత్రం కన్నింగా నవ్వుతూ చూస్తూ ఉంటుంది. నేను ఆ చెంబాకి మంచి పని చెప్పాను, క్షుద్ర పూజ చేయమని చెప్పాను. చెంబా చేసే క్షుద్ర పూజతో బాగి కడుపులోని బిడ్డ చావడం ఖాయం అని అనుకుంటూ ఉంటుంది. ఆనంద్, ఆకాష్ ఇద్దరు గొడవ పడుతూ ఉండగా, వద్దు ఆగండి, గొడవ పడకండి, మెల్లిగా దెబ్బలు తగులుతాయి అని అంటూ జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది బాగి. మరోవైపు చెంబ క్షుద్ర పూజ చేస్తూ ఉంటుంది. చెంబ క్షుద్ర పూజ చేస్తూ ఆనంద్లోకి ప్రవేశిస్తుంది. ఆనంద్ బిహేవియర్లో మార్పు గమనించిన మనోహరి ఆనంద్లోకి చెంబ ప్రవేశించినట్టుంది. ఈరోజు చెంబా చేతిలో బాగి కడుపులోని బిడ్డ చావడం ఖాయం అని మనసులో మనోహరి చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇక ఆకాష్, ఆనంద్ గొడవ పడుతూ పరిగెడుతూ ఉంటారు. ఆనంద్ చేతిలో ఒక చిన్న స్క్రూ డ్రైవర్ లాంటిది ఉంటుంది. అది చాలా షార్ప్గా ఉంటుంది. ఆనంద్ ఆకాష్ని పొడవడానికి వస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఆకాష్ని వెంబడిస్తూ ఉంటాడు. ఇక ఆకాష్ బాగి అని అంటూ బాగి వెనకాల వెళ్ళి దాక్కోవడానికి ట్రై చేస్తూ బాగి వైపు పరిగెడుతూ ఉంటాడు. అది చూసిన మనోహరి చాలా సంతోషపడుతూ ఇప్పుడు ఖాయం, బాగిని ఆనంద్ పొడవడం ఖాయం, ఇక బాగి కడుపులోని బిడ్డ బాగి ఇద్దరు బ్రతకరు అని మనోహరి సంబరపడుతూ ఉంటుంది. ఇక ఆకాష్ వెళ్ళి ఆ బాగి వెనకాల దాక్కుంటూ ఉండగా ఆనంద్ వస్తూ ఉంటాడు. ఆనంద్లో ఉన్న చెంబ బాగిని చూసి బాగి కడుపులో పొడి చేస్తుంది. బాగి పెద్ద పెద్దగా కేకలు పెడుతుంది. బాగిని ఆనంద్ పొడవడం చూసిన అమ్ము, అంజు, రాథోడ్ అందరూ షాక్ అయి అలా నిలబడిపోతూ బాగి అని కేకలు పెడతారు. ఇక నిజంగానే ఆనంద్ బాగిని పొడి చేశాడా, లేదంటే ఎవరైనా బాగిని కాపాడారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.